ఆయన గుట్కా నాని కాదు తమ్ముడు, నిజం చెప్పాలి అంటే ఆ పంట పొలాల్ని పెంచుదామని ఆ నోట్లో వేసుకుని రోజుకో కేజీ గుట్కా అలా పాడి పంటలకు వదులుతుంటే అదే ఎరువుగా జనాలందరికీ పండుతుంది. అక్క చెల్లెమ్మలకు అన్న తమ్ములకు, అక్క చెల్లెమ్మల ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయో, అన్న తమ్ముళ్ళ ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయో, నేను ఎక్కడికి పోయానో నాకే తెలియట్లేదు.
నా దగ్గరికి వచ్చినాయిరా రే, నా దగ్గరికి వచ్చినాయిరా ఓట్లన్నీ.
బేసికలీ యాక్చువల్లీ ఈ జగన్కి సమ్మర్లో క్యాంపెయిన్ వెళ్దాం అనుకుంటే పారిపోయాడు అంటారు అని సమ్మర్లో కూడా ఏసీ వేసుకుని ఓసీగా ఇంట్లోనే కూర్చున్నారు. కానీ ఏ పార్టీ మీదకి దండయాత్ర చేయలేదు. ఏ పార్టీ మీదకి దండయాత్ర చేసినా మెళ్ళో దండేసి నన్ను శ్మశానానికి పంపిస్తారని ఒకటే తెలుసుకుంటున్నాను. చెప్పండి ఇప్పుడు.
బ్రో, మీ చెల్లెలు రోజా 400 కోట్లు కొల్లగొట్టిందంట ఆడుదాం ఆంధ్రాలో, మరి ఏంటి పరిస్థితి?
బేసికలీ ఆడుదాం ఆంధ్ర జగనన్నయ్య అందరూ దేవుడు అన్నారు అన్నయ్య అన్నది అంతే, దేవుళ్ళలాగా కూర్చోబెట్టింది. ప్రసాదం ఆవిడ నాకు పెట్టి ఆవిడే మొత్తం డిబ్బీలో ఉండి మొత్తం అన్నయ్య జగన్ అన్నయ్య అన్నది అంతే.
ఉండి
ఆ ఒక్క అభిమానం ఎక్కడికో పోతుంది అనుకుంటే నేను ఇంటికి పోయాను, ఆవిడ మాత్రం 400 కోట్లు అటే దొబ్బింది. నిజం చెప్పాలి, చాలా కాస్ట్లీ అభిమానం.
కాస్ట్లీ కాస్ట్లీ అభిమానం.
ఆవిడేదో అంతంత మాత్రమే జబర్దస్త్లో 100-200 ఇస్తే యాంకరింగ్ చేసుకునే ఆవిడ్ని తీసుకొచ్చి సీట్లో కూర్చోబెడితే ఏం చేసింది నాయన, 400 కోట్లు కూటికి లేకుండా హింగ పెట్టేసింది. అది వేరే విషయం, రైట్.
సరే బ్రో, ఇప్పుడు మరి అదే విధంగా జగన్ అన్న అని అంటే ఇప్పుడు వచ్చి మరి జైలు నుంచి కాపాడారు అనుకోవచ్చా మీ జగన్ అన్న?
బేసికలీ యాక్చువల్లీ జగనన్న కాపాడడం పోవునా జగనన్నను కూడా పట్టుకెళ్తాడేమోనని గజ గజ వణుకుతున్నాడు జగనన్న.
ఈ
జగనన్న 400 కోట్లలో 200 కోట్లు ఇస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఖర్చు పెట్టుకుందామని ఆవురావురు అంటూ బావురు కప్పలా ఎదురు చూస్తున్నాడు. అంతకుమించి ఈ జగనన్న ఏం చేయలేడమ్మా. ఈ అన్నయ్య ఈ చెల్లమ్మకి ఏం చేయలేడు. ఆ 400 కోట్ల నుంచి ఒక 300 కోట్లు ఇస్తే అవి రూపాయి రూపాయి దాచుకుని వచ్చే ఎలక్షన్లో వాడుకుంటాను. ఇట్లు మీ జగన్ వచ్చే ఎలక్షన్లో కనిపిస్తే మళ్ళీ ఓటేయండి, లేకపోతే ఉంటాను మరి, బాయ్.
మామయ్య
జగన్ అండి ఏమంటారు?
గుట్కా నాని నాని
గుట్కా నాని గురించి చెప్పాలి అంటే ఆయన గుట్కా నాని కాదు తమ్ముడు, నిజం చెప్పాలి అంటే ఆయనకి ప్రజలన్నా అలాగే పంట పొలాలన్నా చాలా ఇష్టం. ఆ పంట పొలాల్ని పెంచుదామని ఆ నోట్లో వేసుకుని రోజుకో కేజీ గుట్కా అలా పాడి పంటలకు వదులుతుంటే అదే ఎరువుగా జనాలందరికీ పండుతుంది. అంతే మరి, ఉంటాను, ఆ రకంగా ముందుకు పోదాం అంతే.
షర్మిలా గారిని ఎందుకన్నా దూరం పెట్టావు?
బేసికలీ ఆవిడ ఇప్పుడు దగ్గరికి రానిచ్చామంది, స్వార్థమైన ఓట్లు నా దగ్గరికి వస్తాయేమోనని చెల్లిని దూరంగా వెళ్ళిపోయిన పదవిని వదిలేసి దగ్గరికి రానిచ్చుకున్న అక్కని అని తమ్లైన వేస్తారని ఒక్క దానివల్లనే రానిచ్చుకోలేదు అంతే, రైట్.
మరి మీ మీద హత్య ఆరోపణలు ఉన్నాయి కదా, ఎలా ఫేస్ చేస్తున్నారు మామయ్య?
బేసికలీ చచ్చిన పావుని చంపాలి అంటే ఎవరికైనా భయమే. ఆల్రెడీ చచ్చిన జగన్ని ఎవ్వరూ చంపరు నాన్న. ఉంటాను మరి, బాయ్. రైట్.